జై సీతారాం. నిజానికి చాలా మంది యువకుల తల్లిదండ్రులకు తమ కొడుకు జీతం ఎంతో కూడా తెలియదు. వాడి అలవాట్ల గురించి ఏం తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? అటువంటి వాడికి లక్షల్లోనూ కోట్లలోనూ కట్నం ఇచ్చి మరీ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. కూతురు జీవితాన్ని ఆమె కర్మకు వదిలిపెడుతున్నారు. అలా కాకుండా ఎవరైతే తన సంపాదనను తన తల్లి బ్యాంకు అకౌంట్లో జమ చేసి తన ఖర్చులకు తల్లిని అడిగి డబ్బులు తీసుకుంటాడో అలాంటి యువకుడి వ్యక్తిత్వాన్ని కొంతవరకు నమ్మవచ్చు. ఇక వరకట్నం ప్రసక్తే వద్దు. కట్నం అడిగిన వాడికి పిల్లనే ఇవ్వద్దు. వాడు కాకపోతే ఇంకొకడు. ఈ రోజుల్లో ఇలాంటి నిజమైన మహిళా సాధికారతకు అనుకూలంగా ఎంతమంది పురుష పుంగవులు అంగీకరిస్తారో చెప్పడం కష్టమే. తన కూతురికి భర్త ఎంత అవసరమో మరొకరి కొడుకుకు భార్య కూడా అంతే అవసరం. తలచుకోవాలే కాని తప్పక జరుగుతుంది. కూతుర్ని ప్రేమించే ప్రతి తండ్రి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. అలాగే తల్లిని ప్రేమించే ప్రతి యువకుడు తన తల్లికి తనకు కాబోయే భార్యకు సమాన సాధికారతను అందించాలి. అందుకు అంగీకరించే యువతినే వివాహం చేసుకోవాలి. అత్తాకోడళ్లు తల్లి కూతుళ్లలా కలసిమెలసి ఉండడానికి, వారు సగర్వంగా సగౌరవంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అన్యోన్యంగా జీవించడానికి అవకాశం కల్పించాలి. అదే నిజమైన మహిళా సాధికారత. అందుకు సీతమ్మల్లాంటి మహిళామతలులే నడుం బిగించాలి. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం. ఒక క్రొత్త సిద్ధాంతం. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. రావణాసురులను శ్రీరాములుగా మార్చడం, తద్వారా రామరాజ్యాన్ని స్థాపించడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. రామరాజ్యం is where there is no prostitution. జై హింద్, జై సీతారాం.